పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రూటు మార్చేసిన వైసీపీ నాయకత్వం రాజధాని విషయంలో ఒక్కసారిగా వెనక్కి. మూడు రాజధానులు వద్దంటూ ప్రతిపాదన, ఇక్కడే ఉంటామని చెప్పేసిన నేతలు. అందుకే రాజధాని విషయంలో నిర్ణయాన్ని మార్చుకున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ప్రతిపాదన చేసిందో లేక ఆ పార్టీలో ఇంటర్నల్గా జరిగిన మార్పులో తెలియదు, కానీ ఇప్పుడు ఒక నిర్ణయం మాత్రం బయటకు వచ్చింది. రాజధానుల విషయంలో వైసీపీ పార్టీ రూట్ మార్చింది, యూటర్న్ తీసుకుంది అనేది ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. అధికారంలో ఉన్న రోజులలో అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని పదే పదే చెప్పిన వైసీపీ అధినాయకత్వం ప్రస్తుతం అధికారం పోయిన తర్వాత అది ఏడాదిన్నర తర్వాత ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంది. మూడు రాజధానుల మీద తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని, అధికారంలోకి వస్తే పరిపాలన రాజధాని నుంచే పరిపాలన చేస్తామని, ప్రస్తుతం ఇదే అమరావతిని కొనసాగిస్తామని అర్థం వచ్చేలా అధినేత భక్తులు, అధినేత సహచరులైన సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పటికే ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మూడు రాజధానుల అంశం తీవ్రస్థాయిలో చర్చ జరుగుతుంది. గత ఎన్నికల్లో మూడు రాజధానుల ప్రతిపాదన హిట్ కాకపోవడంతో తిరిగి రాజధాని విషయంలో వైసీపీ నేతలు పునరాలోచనలో పడినట్లు తెలిసిందే. ఈ మేరకు వైఎస్ జగన్కు కూడా కొందరు నేతలు చెప్పినట్లుగా తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి ముఖ్యమంత్రి జగన్ మూడు రాజధానుల ప్రతిపాదన పెట్టారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు. గవర్నర్ ఆమోదానికి పంపారు. అమరావతిలో శాసన రాజధాని, విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని, కర్నూలులో న్యాయ రాజధానిని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పరిపాలనా రాజధాని ఏర్పాటుకు విశాఖలో సన్నాహాలు కూడా చేసుకున్నారు. ఋషికొండలో ముఖ్యమంత్రి నివాసం కోసం పెద్ద భవనాన్ని కూడా నిర్మించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలైంది. పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. పరిపాలనా రాజధాని అమరావతి ప్రాంతంలోనే గుంటూరు, కృష్ణా జిల్లాలో, న్యాయ రాజధాని కర్నూలు, అనంతపురం జిల్లాలో, పరిపాలనా రాజధాని విశాఖ, అనకాపల్లి జిల్లాల ప్రజలు ప్రజలను ఆదరించడం లేదు. కేవలం గిరిజన ప్రాంతాల నుంచి మాత్రమే వైసీపీ గెలిచింది. మిగిలిన ప్రాంతాల్లో మూడు రాజధానుల ఎఫెక్ట్ బాగా పడింది. అంటే మూడు రాజధానుల ప్రతిపాదన విషయంలో ఇటు చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రజలు ఎవరూ దీనికి ఆమోదం తెలపలేదని ఫలితాల ద్వారా అర్థమైంది. దీంతో మూడు రాజధానుల విషయంలో వైసీపీ పునరాలోచన పడినట్లు కనిపిస్తుంది. అందుకే నిన్న వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి తాము వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన పరిపాలనలో రాజధాని నుండి కొనసాగిస్తామని చెప్పడంతో తన స్టాండ్ మార్చుకున్నట్లుగా అర్థమవుతుంది. జగన్ కూడా తాను అమరావతికి వ్యతిరేకం కాదని, అయితే లక్ష కోట్ల రూపాయలు వ్యయం చేసి రాజధాని నిర్మాణం కోసం చేసే కంటే గుంటూరు, విజయవాడల మధ్య రాజధాని ఏర్పాటు చేస్తే బాగుండేదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల సమయంలో మూడు రాజధానుల ప్రతిపాదనలు వెనక్కి నెట్టే అవకాశం ఉంది. అదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికల దగ్గర పడుతున్నందునే వైసీపీ రాజధాని విషయంలో యూటర్న్ తీసుకున్నారన్న కామెంట్స్ వినపడుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.